Hello friends, welcome to my channel. ప్రధాని నరేంద్ర మోడీ దీపావళి పండుగ దగ్గరికి వస్తున్న సమయంలో మరో నలభై ఎనిమిది గంటలున్న సమయంలో చివరిసారిగా పీఎం కిసాన్పై కీలక ప్రకటన విడుదల చేశారండి. కొద్దిసేపటి క్రితమే ప్రధాని మోడీ గారు పీఎం కిసాన్పై సంచలన ప్రకటన చేశారు. చూస్తుండగానే దీపావళి పండుగ వచ్చేస్తుంది. మరో నలభై ఎనిమిది గంటలలో పండుగ కూడా మొదలవుతుంది. ఇప్పుడే వచ్చినటువంటి పీఎం కిసాన్ ట్వంటీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతులందరూ చాలా నిసక్తిగా వినాల్సిన అప్డేట్ అయితే వచ్చిందండి. రైతులైన ప్రతి ఒక్కరూ వెంటనే ఈ వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ కీలకమైన ప్రకటన జారీ చేసింది. రైతులైన ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవాలండి. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసే లేదు చెక్ చేసుకుని లైక్ కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం విషయంలోకి వెళ్దాం. దేశవ్యాప్తంగా రైతులందరూ పీఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఈ డబ్బులు విడుదలపై క్లారిటీ వచ్చింది. ఫుల్ డీటెయిల్స్ కూడా కొద్దిసేపటి క్రితమే దేశ ప్రధాని గారు విడుదల చేశారు. రైతుల ఆర్థిక భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ పథకం ఎంతోమంది రైతులకు ఉపయోగపడుతోంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున సంవత్సరానికి మొత్తం ఆరు వేలు బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే ఇరవై విడతలు విడుదలయ్యాయి. ఇరవై విడతను ఆగస్టులో విడుదలైనట్లు కూడా చెప్పారు. ఇప్పుడు తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి ఈసారి ఇరవై ఒకటో విడత డబ్బులు లాభం కన లాభం కలిగిస్తున్నారండి. అందులో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారు. సాధారణంగా నాలుగు నెలలకు ఒకసారి డబ్బు వస్తుంది కాబట్టి రైతులు ఇప్పుడు ఇరవై ఒకటో విడతను అక్టోబర్ లేదా నవంబర్లో వస్తుందని ఆశిస్తున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్ వరదలు, భూక్షయాలు రావడం వల్ల అక్కడ రైతులకు కేంద్రం ముందుగానే ఇరవై ఒకటో విడత డబ్బులను బ్యాంకు ఖాతాలకు వేసేసింది. అక్టోబర్ ఏడున వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నూట డెబ్బై ఒక్క కోట్లు విడుదల చేశారు. ఇది ఎనిమిది పాయింట్ యాభై ఐదు లక్షల మంది రైతులకు నేరుగా ఖాతాలో జమ అయిపోయింది. ఇందులో ఎనభై ఐదు వేల మందికి పైగా మహిళా రైతులు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్ రైతులకు నాలుగు వేల యాభై రెండు కోట్లు పీఎం కిసాన్ పథకం ద్వారా లభించినట్లు ప్రభుత్వం తెలియజేసింది. ఇతర రాష్ట్రాల్లో రైతులకు ఇరవై ఒకటో విడత కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా దీపావళి ముందుగానే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు అధికారిక తేదీ కూడా దీపావళి ముందు రోజే ప్రకటించారండి. దీంతో పీఎం కిసాన్కి సంబంధించి ఆసక్తికరంగా చూస్తున్నారు రైతులందరూ కూడా. పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు పొందాలి అంటే కొన్ని అర్హతలు అవసరం. భారతీయ పౌరుడై ఉండాలి, సాగు చేయగలిగిన భూమి కలిగి ఉండాలి, చిన్న సన్నకారు రైతులై ఉండాలి, నెలకు పదివేలకు పైగా పెన్షన్ తీసుకునేవారు కాకూడదు, ఆదాయ పన్ను కూడా చెల్లించకుండా ఉండాలి, సంస్థల పేరుతో భూములు ఉన్నవారు ఈ పథకానికి కూడా అనర్హులు అవుతారని కూడా కేంద్రం తెలియజేసిందండి. ఈ పథకం కింద డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ వెబ్సైట్లో ఓటీపీ ఆధారంగా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. లేదా సెంటర్కి వెళ్ళి రైతు సేవా కేంద్రాల్లో కానీ, మీ సేవలో కానీ, సచివాలయంలో కానీ ఫింగర్ కూడా వేసి మీరు ఈ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు, ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అలాగే లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చూడాలనుకుంటే Pm Kisan dot gov dot ఇన్లో beneficiary list tab click చేసి రాష్ట్రం, జిల్లా, మండలము, మీ గ్రామము ఎంచుకొని గెట్ రిపోర్ట్ క్లిక్ చేస్తే సమస్యల కోసం ఒకటి ఐదు ఐదు రెండు ఆరు లేదా సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు ఈ నెంబర్లకు కూడా కాల్ చేయవచ్చు. నెంబర్లు మరోసారి చెప్తున్నా, ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటి ఇది ఒక నెంబరు. ఇక రెండవ నెంబర్ వచ్చేసి సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు నెంబర్లకు కాల్ చేసినట్లయితే ఇప్పటివరకు దరఖాస్తు చేయని వారికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ట్యాబ్ ద్వారా తెలుసుకోవచ్చు. లేదా మీరు దరఖాస్తు చేసి ఉంటే మీకు యాక్టివ్ అయిందో లేదో, లిస్టులో పేరు వచ్చిందో లేదో కూడా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేట్ అయితే పీఎం కిసాన్ మరో నలభై ఎనిమిది గంటల్లో దేశవ్యాప్తంగా ఒకేసారి విడుదల ఉన్నట్టు తెలిసింది.